అట్టడుగు వర్గాల వారికి అభ్యున్నత స్థితిలో లేదా సమాజంలో ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వారు చేయూతనివ్వాలనేటువంటి ఆలోచనతో P4 అనేటువంటి కాన్సెప్ట్ని తీసుకొచ్చింది. పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అనేటువంటిది. అంటే ప్రజలు, ప్రభుత్వము, ప్రైవేట్ వ్యక్తులు అందరూ భాగస్వామ్యం అవడం ద్వారా సమాజంలో అట్టడుగున్నటువంటి పేదవారు కావచ్చు, అంటే చెప్పాలంటే సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వెనకబడినటువంటి వారు ఇప్పటికే సమాజంలో సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అభివృద్ధి చెందినటువంటి వారు, ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వారు ఈ దిగువ స్థాయిలో ఉన్నటువంటి వారికి చేయూతనివ్వాలని చెప్పి ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. అయితే ఇప్పటికే మనకి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేటువంటి ఒక కాన్సెప్ట్ ఉన్నప్పటికీ, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేటువంటిది మల్టీనేషనల్ కంపెనీలు, బహుళజాతీయ కంపెనీలకు సంబంధించినటువంటిది. అది దాని పరిధి కొంతవరకు మాత్రమే. అంటే ఈ మల్టీనేషనల్ కంపెనీలు కూడా కొన్ని గ్రామాలను లేదా కొన్ని స్కూల్స్ని లేదా కొంత ప్రాంతాన్ని అడాప్ట్ చేసుకొని ఆ ప్రాంతాన్ని లేదా ఆ గ్రామాన్ని లేదా ఆ స్కూల్ని మాత్రం డెవలప్ చేయడం జరుగుతూ ఉంది. దాని పరిధి చాలా తక్కువ. అయితే ఇప్పుడు ఈ P4 కాన్సెప్ట్లో మనం ఎక్కువ గ్రామాలను, ఎక్కువ కుటుంబాలను, ఎక్కువ మందిని కవర్ చేసేందుకు అది ఏ రకమైనటువంటి సహాయమైనా కావచ్చు. అంటే ఇక్కడ కేవలం ఆర్థిక సహాయం మాత్రమే కాదు, ఆర్థిక సహాయంతో పాటు వారికి కావాల్సినటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని అందించడం కానీ, లేదా వారికి కావాల్సిన సామాజిక స్పృహను అందించడంలో కానీ, అట్టడుగున ఉన్నటువంటి ప్రజలకు వైద్య సహాయాన్ని అందించడంలో కానీ, లేదా విద్య సహాయాన్ని అందించడంలో కానీ, ఈ విధంగా ఎవరికి తోచినది వారు వారు ఏ ఏ అంశాల్లో లేదా ఏ రంగాల్లో నిష్ణాతులై ఉన్నారో లేదా ఏ రంగాల్లో వారు ఎప్పటికీ అభివృద్ధి చెందున్నారో వారు దిగువ స్థాయిలో ఉన్నటువంటి ప్రజలకు వారికి ఉన్నటువంటి పరిజ్ఞానాన్ని లేదా వారికి ఉన్నటువంటి సంపదను లేదా వారికి ఉన్నటువంటి జ్ఞానాన్ని దిగువ స్థాయిలో ఉన్నటువంటి, అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి ప్రజలకు, ఆ కుటుంబాలకి అందించడం ద్వారా దిగువ స్థాయిలో ఉన్నటువంటి కుటుంబాలు కూడా అభివృద్ధి చెందేందుకు అవకాశం ఉంది. కాబట్టి ఈ P4 concept యొక్క అంతిమ లక్ష్యం జీరో పావర్టీ. రానున్న సంవత్సరాల్లో అంటే స్వర్ణాంధ్ర అనేటువంటిది 2047 నాటికి, స్వాతంత్రం వచ్చినటువంటి 100 ఏళ్ల నాటికి ఆంధ్ర రాష్ట్రంలో పేదరికం అనేటువంటిది పూర్తిగా అంతమవ్వాలి. పేదరికం లేనటువంటి పేదరిక రహిత ఆంధ్రప్రదేశ్ని చూడాలని, అది స్వర్ణాంధ్రప్రదేశ్గా మనం చూడాలని, ఆ స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించడంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలనేటువంటిది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. కాబట్టి మీరందరూ ఇప్పటికే మీ మీ రంగాల్లో కావచ్చు, మీరు చేస్తున్నటువంటి ఆ ఆర్గనైజేషన్ ద్వారా, మీరు చేస్తున్నటువంటి యాక్టివిటీస్ ద్వారా ఇప్పటికే సమాజానికి సంబంధించినటువంటి పర్యావరణ పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, లేదా మౌలిక వసతులు సౌకర్యాలు ఏర్పాటు చేయడంలో కావచ్చు, లేదా ఈ అట్టడుగున ఉన్నటువంటి వర్గాలలో సామాజిక స్పృహను, అవగాహన పెంపొందించేటువంటి వివిధ రకాల కార్యక్రమాలు, అక్షరాస్యతను పెంపొందించడానికి కానివ్వచ్చు, వారి పట్ల ఆరోగ్యం పట్ల వారు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి కావచ్చు, అదేవిధంగా వారు కొంతమంది కొన్ని వర్గాల వారు వివిధ రకాల అస్పృశ్యత కావచ్చు, లేదా వివిధ రకాల అవమానమీయ ఘటనలకు గురైనప్పుడు వారిలో మనోధైర్యాన్ని, సంకల్పాన్ని మీరు కల్పించడంలో మీరందరూ కూడా ఇప్పటికే కృషి చేసి ఉంటారు. ముఖ్యంగా మహిళలు కావచ్చు, దళితులు, గిరిజనులు కావచ్చు, లేదా ఇంకా చెప్పాలంటే ఇప్పటికి కూడా సామాజిక స్రవంతిలోకి పూర్తిగా రానటువంటి కొన్ని వర్గాల వారు, వారికి యొక్క అభివృద్ధిలో వారిని కూడా ముందుకు నడిపించడంలో మీరందరూ కూడా ఇప్పటికే చాలా కృషి చేసి ఉంటారు. దాన్ని అంతా కూడా మనం ఇప్పుడు ఒక వేదిక తీసుకొచ్చి, ఇప్పుడు అనేక ఎన్జిఓలు ఉన్నాయి, అనేక సంఘాలు ఉన్నాయి, ఒక్కొక్కరు ఒక్కో రంగానికి లేదా ఒక్కొక్క వర్గానికి సహాయం చేస్తున్నారు. అయితే మీలాంటి వారందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకొచ్చి నెల్లూరు నగరంలో, నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా, పేద కుటుంబాలందరినీ కూడా హక్కును చేర్చుకోవడం ద్వారా నెల్లూరు నగరాన్ని పేదరహిత లేదా పేదలు లేనటువంటి నగరంగా తీర్చిదిద్దాలనేటువంటిది ప్రభుత్వం యొక్క ఉద్దేశం, మరి మనందరి యొక్క ఉద్దేశం. కాబట్టి మీరందరికీ మీ రంగాల్లో లేదా మీకున్నటువంటి పరిధి ఏదైతే ఉందో ఆ పరిధిలో మీరు ఏ ఏ కుటుంబాలను అయితే అడాప్ట్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ అడాప్ట్ చేసుకొని మీకు తోచినటువంటి ఆర్థిక సహాయం కావచ్చు, లేదా ఏదో రకమైనటువంటి సహాయాన్ని అందించిన ద్వారా వారందరూ ముందుకు తీసుకురావచ్చు.
స్పెండ్ చేస్తే పర్ డే కవర్కి 1 రూపీ. దీంతో మీరు వన్ ఇయర్కి 5 బ్యాగ్స్ మీ దగ్గర ఉంటే మీరు ఎన్ని టన్నులు ఆపొచ్చు తెలుసా? You can use one jute bag or one cotton bag, you can stop more than 1000 plastic covers. ఒక్కటి ఇక్కడ ఇచ్చేది 5 అంటే మీరు ఎన్ని ఆపవచ్చు? 5000 ప్లాస్టిక్ కవర్. ఎంత ఖర్చు పెట్టాలి మీరు? 1 రూపీ పర్ డే అంటే మీరు 365 రూపీస్ ఇస్తే నేను 500 రూపీస్ దాన్ని నా కాంట్రిబ్యూషన్ తగ్గించుకొని, అంటే నా కాంట్రిబ్యూషన్ 150 rupees, 365, 500 minus 365, remaining amount నేను నా పర్సనల్గా నేను ఇచ్చుకుంటాను. మీరు ఎంతమంది ఈ సెట్ ప్రతి ఇంట్లో ఉండాలండి. ప్లాస్టిక్ కవర్ తెచ్చేది, ఇంట్లో పడేసేది, బయట పడేసేది, మళ్ళీ దిబ్బకేసేది, మళ్ళీ ఊరంతా చేసేది. వేల కోట్లు కవర్లని భూమి మీద వేస్తే భూమి లేయర్ లేయర్లుగా అది ఉండి కింద జీవాలు చచ్చిపోతుంటే, పక్షులు చచ్చిపోతుంటే, జంతువులు చచ్చిపోతుంటే సర్వం పోతుంది, మన ఆరోగ్యాలు కూడా పోగొట్టుకుంటున్నాం.
అండ్ వెరీ షార్ట్లీ మనం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని నెల్లూరు సిటీలో అవేట్ మొదలుపెట్టి single use plastic 100% ban చేసేస్తున్నాం.
మొదలు సో ఇది ఈ ప్రొవిజన్ కూడా నేను ఇవ్వగలను.
ఎస్.
అంటే where the problem, there the solution. ఊరికే ప్లాస్టిక్ వద్దు అన్నారు కదా, నేను సబ్స్టిట్యూట్ని కూడా రెడీ టు గివ్. నేను ఇవ్వడానికి
అండ్ ఇవి తయారు చేసేది కూడా మన SHG women.
చేపిస్తున్నాం. అంత ఎక్కడ మొత్తం ఇవన్నీ తయారవుతూనే ఉంటాయి.
మేడం గారికి అందరికి కూడాను ఈ P4 యాక్టివిటీస్లో poorest of the poor, the vulnerable sections, the vulnerable sections అనుకుంటే ముఖ్యంగా మా పరిశీలనలో హౌసింగ్ బోర్డు కాలనీ కానివ్వండి, లేకపోతే అది ఆనుకున్నటువంటి ఇందిరమ్మ కాలనీ ఉంది, కాటిపాపల కాలనీ అని ఒకటి ఉంది మేడం. అక్కడ మెయిన్లీగా ఇల్లిటరసీ ఎక్కువ ఉంది, మైగ్రేషన్ ఉందన్నమాట. ఇన్ మైగ్రేషన్ ఉంది, అవుట్ మైగ్రేషన్ ఉంది.
Okay.
In migration అనేసరికి ఎక్కడో కర్నూలు జిల్లా నుంచి లేకపోతే ఇది శ్రీశైలం ప్రాజెక్టు లోతట్టు ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా కొందరు ఉన్నారు.
Okay.
వీళ్ళు అసలు చదువుకి చాలా దూరంలో ఉంటున్నారు. స్కూల్స్ కూడా నాన్ ఫంక్షనింగ్గా ఉన్నాయి స్కూల్స్ కూడా, ముఖ్యంగా ప్రైమరీ స్కూల్స్. ఈ పిల్లలు ఏమవుతున్నారంటే టీనేజ్ పిల్లలు ఎక్కువ శాతము, టీనేజ్ పిల్లలు ఎక్కువ శాతము వాళ్ళు చైల్డ్ మ్యారేజ్ ప్రివలెన్స్ ఉంది మేడం. చైల్డ్ లేబర్ ప్రివలెన్స్ కూడా ఉంది. స్కూలింగ్ విషయాలు.
సార్, ఒక్క నిమిషం సార్, బిఫోర్ సర్వీస్.